భద్రాచల దేవస్థానంలో రామకోటి రామరాజు స్థానం అమోఘం రెండు యాభై కిలోల గోటి తలంబ్రాలు ఇవ్వడం గర్వకారణం ఎఫ్డిసి మాజీ చైర్మన్ బూర్గుపల్లి రెడ్డి భద్రాచల దేవస్థాన గోటి తలంబ్రాల్లో దీక్షలో తెలంగాణ నుండి మన గజ్వేల్లోని రామకోటి సంస్థకు ముచ్చటగా మూడోసారి అవకాశం ఇవ్వడం అభినందనీయం అని సోమవారం నాడు శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు

గత రెండు సంవత్సరాల క్రితం ఇరవై కిలోలు భద్రాచలముల నుండి వడ్లు తీసుకొచ్చి వల్పించి మరీ బియ్యాన్ని తలంబ్రాలుగా పంపించినటువంటి రామగోటి రామరాజు లాస్ట్ ఇయర్ నూట యాభై కిలోలు తీసుకొచ్చి వాటిని కూడా వడ్లు తీసుకొచ్చి వలిసి రాము తలంబ్రాలుగా పంపించి ఈ సంవత్సరం రెండు వందల యాభై కేజీలు తీసుకొచ్చి మరి వాటి అన్నిటి కూడా భక్తులతో వడ్లు తీసుకొచ్చి అన్నీ వల్పించేసి బియ్యం తీసుకొని అవి తెలంబ్రానుగా పంపించేసి గజ్వల్ యొక్క భక్తిని గజ్వల్ యొక్క చరిత్రను గజ్వల్ ప్రజల యొక్క ఆశీర్వాదం తీసుకునే విధంగా అదేవిధంగా సర్వేజన సుఖినోభవంతో అనే విధంగా భద్రాచలి యొక్క రాముని యొక్క ఆశస్సులు గజ్వల్పై ఉండాలని మనం అందరం కూడా కోరుకుందాం మనకి రామకోటి రామారాజు ఇట్లాంటి సేవలు ఇంకా చేయాలని చెప్పి మనసుకుంటే కోరుకుందాం